నేడు ఆంధ్రాకు హరితవనం, ప్రకృతిని కాపాడాల్సిన ధర్మం మనందరిపై ఉంది కాబట్టి మన గోరటి నాగేశ్వరరావు గారు స్కూళ్ళకి మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. దీన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా స్కూల్లో కానీ పొలాల్లో గట్ల మీద రోడ్ల ఒకటి మొక్కలు పెంచే కార్యక్రమాన్ని పెంచి ప్రకృతిని సహకరించి సకాలంలో వర్షాన్ని కొట్టడానికి కానీ మనిషికి కావాల్సిన ఆక్సిజన్ మొక్కల నుంచి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉన్న మొక్కలను కొట్టకుండా కొత్త మొక్కలు పెంచే విధంగా మనందరం కూడా అందరిలో చైతన్యం తీసుకురావాల్సిందిగా కోరుచు ఇవాళ మోడల్ స్కూల్లో మొక్కలు పంపిణీ కార్యక్రమం చేసి మొక్కలు నాటించే కార్యక్రమం చేసి స్కూలు సుందరంగా ఉండటానికి, పిల్లలకి మంచి ఆరోగ్యంగా ఉండటానికి కూడా మంచి ఈ ప్లేసు, చుట్టూ ప్రకృతి బాగుంది, కొండలు, మంచి ప్లేస్లో కూడా ఇక్కడ రెండు స్కూళ్ళు కూడా నిర్మించడం జరిగింది. ఆనాడు చాలా చక్కగా విద్యాభ్యాసం జరుగుతుంది స్కూళ్ళల్లో. ప్రిన్సిపాల్ గారు కానీ వైస్ ప్రిన్సిపాల్ గారు కానీ అదేవిధంగా స్టాఫ్ చక్కగా ఉన్నారు. ఈ స్కూల్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ఎమ్మెల్యే గారితో, బ్రహ్మారెడ్డి గారితో మాట్లాడి కావాల్సిన సౌకర్యాలు కూడా జరిపించే విధంగా మనందరం కూడా పాటుపడి ఈ స్కూల్ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ మండలంలో మొదలుపెట్టి నియోజకవర్గం మొత్తం కూడా ఇదే విధంగా అయ్యే విధంగా ఎమ్మెల్యే గారిని అడగటం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మన కార్యక్రమం చూసి వారు కూడా మొదలు పెడతారని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.